మరణం మరో ఆరంభమా? దీని గురించి సైన్స్ ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. సైన్స్ మరణం గురించి ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. మనిషి చనిపోయిన తర్వాత ప్రాణం ఏమవుతుందనే అంశంపై శాస్త్రవేత్తలు కొన్నాళ్ళుగా పరిశోధన జరుపుతూనే ఉన్నారు. తాజాగా యూనివర్సిటీ ఆఫ్ అరిజోనాకు చెందిన ప్రొఫెసర్ డాక్టర్ స్టూవర్ట్ హేమ్రాఫ్ దీనిపై పరిశోధన నిర్వహించారు. తీవ్ర ఆరోగ్య అనారోగ్యానికి గురైన వెంటిలేటర్పై ఉన్న ఏడుగురు రోగులకు ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ అంటే ఈఈజీ అనే పరికరం అమర్చారు. మెదడులో చర్యలను ఇది నమోదు చేస్తుందన్నమాట. ఈ ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ అనమాట ఈఈజీ అనే పరికరం మెదడులో జరిగే చర్యలను నమోదు చేస్తుందన్నమాట. అనంతరం వాటిని వెంటిలేటర్ తీసివేయగా తొలుత గుండె కొట్టుకుని ఆగిపోయింది. వారికి వెంటిలేటర్ తీయగా తొలుత గుండె కొట్టుకుని ఆగిపోయింది అనమాట. తర్వాత రక్త ప్రసరణ పూర్తిగా నిలిచిపోయింది. అదే సమయంలో వారి మెదడులో ఒక విధమైన శక్తి తరంగా తీవ్రస్థాయిలో ఉద్భవించడం గుర్తించారు. గామా సింక్రోన్ అనే ఈ చర్య మనిషి స్పృహలో ఉన్నప్పుడు ఆలోచించినప్పుడు జరుగుతుందని, కానీ ఇక్కడ రోగులు చనిపోయిన తర్వాత జరిగిందని, ముప్పై సెకండ్ల నుంచి తొంభై సెకండ్ల వరకు అది కొనసాగి అంతర్ధానమైందని డాక్టర్ స్టూవర్ట్ వివరించారన్నమాట. బహుశా ప్రాణం దేహాన్ని విడిపోవడం ఇదే అయి ఉంటుందని అభిప్రాయపడ్డారన్నమాట. అంటే అంటే మెదడులో శక్తివంత తీవ్ర స్థాయిలో తరంగాలు ఉద్భవిస్తారన్నమాట. అంటే గామా సింక్రోన్ అనే చర్య అనమాట. ఇది మనిషి స్పృహలో ఉన్నప్పుడు ఆలోచిస్తున్నప్పుడు జరుగుతుందన్నమాట ఇది. కానీ రోగులు చనిపోయిన తర్వాత ముప్పై నుంచి నా తొంభై సెకండ్ల తర్వాత అది కొనసాగి అంతర్ధానం అయిపోతుందన్నమాట. బహుశా ప్రాణం ప్రాణ దేహాన్ని విడిపోవడం అంటే ఇదే అని చెప్తున్నారన్నమాట. ఇక కెనడా చెందిన యూనివర్సిటీ ఆఫ్ కాల్గరీలో చెందిన పరిశోధన నిర్వహించిన అధ్యయనం ఈ సృష్టిలో ప్రతి జీవి బతికున్నప్పుడు అంతు చిక్కని వెలుతురు కలిగి ఉంటుందని, మరణించిన తర్వాత ఆ వెలుగు అదృశ్యమవుతుందని కూడా గుర్తించారు. దీని వైజ్ఞానిక భాషలో అల్ట్రావీక్ ప్రోటాన్ ఎమిషన్ అని కూడా అంటుంటారు అనమాట. అదే మరణం అనమాట. మరణం అంటే జీవి భౌతిక పయనానికి ముగింపు అనమాట. క్లుప్తంగా చెప్పాలంటే దేహం నుంచి ప్రాణం పోవడం. మరి మరణించిన తర్వాత ఆ ప్రాణం ఏమవుతుంది? చనిపోయిన వ్యక్తి గాలి ఆత్మ గాలిలో కలిసిపోయే సమయంలో ఏం జరుగుతుంది? దేహాన్ని వీడిన ఆత్మ ఎక్కడికి పయనమవుతుంది అనే ప్రశ్న కూడా జవాబులు చనిపోయిన వ్యక్తి మాత్రమే చెప్పగలుగుతాడు. కానీ అది అసాధ్యం కదా. లేదా చనిపోయి మళ్ళీ బతికిన వ్యక్తి చెప్పే అవకాశం ఉంది. ఇది కూడా సాధ్యం కాదంటారు. కానీ అమెరికాలో ఓ షాకింగ్ సంఘటన జరిగి చేసుకున్నారు. ముప్పై మూడేళ్ల మహిళ చనిపోయిన ఎనిమిది నిమిషాల తర్వాత మళ్ళీ కళ్ళు తెరిచింది. ఆమె పేరు బ్రేనా లాపట్టి. ఉండేది అమెరికాలో కలరాడోలో. మ్యోక్లోనస్ డిస్టోనియా అనే ప్రాంత ప్రాంతం నరాల సంబంధ వ్యాధితో ఆమె బాధపడుతుంది. ఆ క్రమంలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచింది. వైద్యులు ఆమె కూడా చనిపోయింది నిర్ధారించారు. ఇక్కడే ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆమె చనిపోయిందని వైద్యులు ప్రకటించిన ఎనిమిది నిమిషాల తర్వాత బ్రియనా ఊపిరి తీసుకుని ప్రారంభించింది. తిరిగి ఆగిపోయిన గుండె మళ్ళీ కొట్టుకోవడం మొదలైంది. ఆ తర్వాత ఎనిమిది నిమిషాలు ఏం జరిగిందో ఆమె తన అనుభవాన్ని పంచుకుందనమాట.
ఇప్పుడు చనిపోయిన మళ్ళీ బతికిన వ్యక్తులు చెప్పింది కూడా ఏంటో చూద్దాం. కొలరాడోలో చనిపోయిన ఎనిమిది నిమిషాల తర్వాత కళ్ళు తెరిచిన మహిళ కూడా ఏం చెప్పింది? స్పెయిన్లో మరణించి ఇరవై నాలుగు నిమిషాల తర్వాత లేచి కూర్చున్న మరో అతిథి ఏం చెప్పింది? గతంలో పలు చోట్ల ఇలాంటి సంఘటనలు, చనిపోయిన మరో ప్రపంచం ఉందంటూ తమ అనుభవాలు పంచుకున్న వైను దేహం నుంచి ప్రాణం విడిపోవడంపై పరిశోధనలో పలు ఆసక్తికరమైన విషయాలు గురించి మనం అసలు చూద్దాం. నేను అకస్మాత్తుగా భౌతిక శరీరం నుంచి విడిపోయి పైకి వెళ్ళడం తెలిసింది. నన్ను నేను చూసుకో చూసుకోలేకపోతున్నా, కానీ అక్కడ ఏం జరుగుతుందో అన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. కింద నా శరీరం ఉంది, కానీ నేను అందులో లేను. నువ్వు రెడీయా అంటూ ఎవడో అడిగినట్టు అనిపించింది. ఆ తర్వాత అంతా చీకటి అని బ్రియన్న తన అనుభవాన్ని గురించి వివరించారు. నేను అకస్మాత్తుగా భౌతిక శరీరం నుంచి విడిపోయి పైకి వెళ్ళడం తెలిసింది అనమాట బ్రియన్న చెప్తుంది. నన్ను నేను చూసుకోలేకపోతున్నా, కానీ అక్కడ ఏం జరుగుతుందో అన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. కిందిన కింద నా శరీరం ఉంది, కానీ అందులో నేను లేను. నువ్వు రెడీయా అంటే ఎవరు అడిగినట్టు వినిపించింది. ఆ తర్వాత అంత చీకటి అని బ్రియన్న తన మరణం అనేది ఒక భ్రమ మాత్రమే. ఎందుకంటే మన ఆత్మకు చావు లేదు కదా. నాకు పైకి వెళ్తున్న సమయంలో నాకు ఎలాంటి నొప్పి, బాధ, ఆందోళన లేవు. ఎంతో తేలిగ్గా చాలా ప్రశాంతంగా ఉంది. కొద్దిసేపటికి అంతా చీకటమే అయిపోయింది. తర్వాత ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ నేను బతికాను. మరణం తర్వాత మరేదో ఉంది, అదేమిటో నాకు అర్థం కాలేదనేది పెట్టు పేర్కొందనమాట. ఇది ఒక విషయం. ఇంకోటి ఏంటంటే చచ్చి బతికిన ఉదంతం ఇది మొదటిసారి కాదు. ఈ ఏడాది ఏప్రిల్లో ఎలాంటి సంఘటన చోటు చేసుకుంది. స్పెయిన్కి చెందిన టెస్సా రోమర్ అనే యాభై ఏళ్ల మహిళా జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. ఆమె తన కూతురుతో కలిసి స్కూల్కి వెళ్తుండగా ఒక్కసారిగా కుప్పకూలి చనిపోయారు. అయితే ఆశ్చర్యకరంగా ఇరవై నిమిషాల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ బతికారు. ఆ ఇరవై నాలుగు నిమిషాల్లో ఏం జరిగిందో పుస్తకం కూడా రాశారనమాట. నేను చనిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. నా మీద ఎన్నో ఏళ్ళ నుంచి పెట్టిన పెద్ద బరువు తీసేసినట్టు హాయిగా అనిపించింది. నా శరీరం నుంచి విడిపోయి గాలిలో తేలుతూ పైకి వెళ్తున్నట్టు అనిపించింది. కింద అన్ని దృశ్యాలు కనిపిస్తున్నాయి. అక్కడ నా శరీరం అచేతనంగా పడి ఉంది. నేను సజీవంగానే ఉన్నా అనుకోవడం వల్ల నా శరీరాన్ని చూసి గందరగోళానికి గురయ్యా. నేను అక్కడ ఉన్నా కానీ నన్ను ఎవరు గుర్తు చూడట్లేదు. నేను చనిపోయిన తర్వాత ఎలాంటి నొప్పి లేదు, సమయం కూడా తెలియలేదు. ఒక ప్రశాంతమైన ప్రపంచం ప్రవేశించినట్టుగా అనిపించిందని ఆమె వివరించారు. మరణం అనేది ముగింపు కాదని, అది కొత్త ప్రపంచ ఆరంభమని వ్యాఖ్యానించారు. గతంలో కూడా తాము చని చావును చూసి వచ్చామని చెప్పిన వారి అనుభవాలు కూడా ఇంచుమించు ఇలానే ఉన్నాయి. అందరూ తాము చనిపోయిన తర్వాత ఒక సొరంగం నుంచి బయటకు వెళ్తున్నట్టు అనిపించిందని, అక్కడ తెల్లని కాంతి పుంజాలు కనిపించాయని పేర్కొన్నారు. వీళ్ళు చెప్పిన విషయాలు నిజమా అబద్ధం అనేది పక్కన పెడితే పలు పరిశోధన మని మరణంపై ఆసక్తి విషయాలు వెల్లడిస్తున్నాయి అనమాట. జీవించి ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, చనిపోయిన తర్వాత ఒకలా ఉంటుందని యూవీ చిత్రాలు కూడాను యూపీ చిత్రాలు కూడా చెప్తున్నాయి అనమాట. ఈ విధంగా మరణం తర్వాత మరో ఆరంభం మొదలవుతుందట. దీని మీద పరిశోధన చేసిన వాళ్ళు చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.